చేశారు అదేవిధంగా ఆట ఉత్సవాలు కూడా జరపడం జరిగింది ఇక్కడ చాలా కార్యక్రమాలు ఈ గ్రౌండ్లో చేయడం జరిగింది అదే గుర్తు చెప్తాను ఎడ్ల పాంద్యాలు కూడా శ్రీవారి వెంకటేశ్వర ఎడ్ల పంద్యాలు కూడా పెట్టడం జరిగింది పెట్టడం జరిగింది సరే ఎనీ ఏదైనా కూడా ఈ కాలేజీ ఈ హై స్కూల్కు మా వంతుగా చాలా పనులు చేసుకుంటూ వచ్చాం లేటెస్ట్గా చేసి చెప్తారు పాత చెప్తే చాలా చరిత్ర ఉంది దీనికి పోయిన సంవత్సరం ఈ కాలేజీలో ఎస్సీ హాస్టల్ ఉంది అమ్మాయిలు గర్ల్స్కు అక్కడ గోడ పడిపోయి భద్రత లేని కారణంగా అమ్మాయిలందరూ కూడా ఆ రోజు దామోదరెడ్డి గారిని కలవడం జరిగింది దామోదరెడ్డి గారు వెంటనే స్పందించి ఒక పది లక్షల రూపాయలతోటి ఆ కాంపౌండ్ కూడా దామోడి గారు ఆదినపల్తోటి అక్కడ నిర్మించడం జరిగింది అదే కాదు మొన్న ఈ మధ్య కూడా మా ఎస్డిఎఫ్ నిధుల కింద నాలుగు తరగతి గదులు గర్ల్స్ అండ్ బాయ్స్కు టాయిలెట్స్కు ఎనభై లక్షల రూపాయలు కూడా శాంక్షన్ చేయించడం జరిగింది అది కూడా ఈ వారం పది రోజుల టెండర్లు అయితే అవి కూడా అవుతాయని కూడా ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం చిన్నారులకు కొద్దిగా లేట్ అయింది మా మా వల్ల మీరు క్రీడాకాలం ఏదైనా పిల్లలకు శుభాకాంక్షలు మంచిగా ఆడండి మంచి పేరు తెచ్చుకోండి మంచిగా చదవండి చదువులతో పాటు ఆటతో పాటు చదువు కూడా రావాలి విద్యార్థులు క్రమశిక్షణ అంటే ఆటలతోటి క్రమశిక్షణ వస్తుంది చదువు కూడా మంచిగా చదువులేస్తారు మానసిక దృఢత్వం కానీ శారీరక దృఢత్వం కానీ ఉండాలంటే ఆటలు ఆడాలి ఈ మధ్యన పిల్లలందరూ కూడా సెల్ ఫోన్లకు అంకితం అయ్యారు పిల్లలు మీకు చెప్పేదంటే ఏంటంటే సెల్ ఫోన్ చూడవకండి పనులు నిమ్మకే ఉన్నారు ప్రభుత్వ పాఠశాలల్లో ప్రైవేట్ కంటే కూడా ప్రభుత్వ పాఠశాలల్లో అనేక రకాల సౌకర్యాలు కూడా గేమ్స్ ఉన్నాయి ఎందుకంటే ప్రతి గవర్నమెంట్ హై స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్స్లో కానీ కాలేజెస్ కానీ మీకు సరిపోను సఫిషియెంట్ గ్రౌండ్ కూడా ఉంటుంది అది దృష్టిలో పెట్టుకోవాలి ప్రైవేట్ స్కూల్ ఏమి ఉండదు లోపల పెడతాడు తాళారేసుకోపోతాడు అట్లా కాకుండా మీరందరూ కూడా మానసికంగా ఎదగాలంటే ఆటల మీద మీరు కేంద్రీకత కేంద్రీకత చేయాలి ఆటలతో పాటు చదువు మీద ఉండాలి విద్యను మీకు ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విద్యను అందిస్తుంది ఆ విద్య ఇచ్చే ఖర్చును మీరు సద్వినియోగం చేసుకోవాలి అదే కాదు ఈ మధ్యకాలంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రైమరీ స్కూల్కి ఒక పదివేల రూపాయలు అప్పర్ ప్రైమరీ స్కూల్కు పదిహేను వేల రూపాయలు హై స్కూల్కు ఇరవై ఐదు వేల రూపాయలు గేమ్స్కే కేటాయించి మరి ఇవ్వడం జరిగింది ఇది శుభ పరిణామం ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి గారు కూడా నిర్ణయం తీసుకోలేదు అంటే ఆటల పట్ట శ్రద్ధతోటి మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం తీసుకుంటూ స్వతహాగా మన ముఖ్యమంత్రి గారు కూడా సందర్భం దొరికితే ఫుట్బాల్ మ్యాచ్లు ఆడుతూనే ఉంటాడు ఆయన ఫుట్బాల్ క్రీడ బాగా ఇష్టం ఆయన మనం మీరు చూస్తుంటే తెలుస్తాడు సామాజిక మాధ్యమాలు తెలుస్తూ ఉంది తెలుస్తూ ఉంటుంది దయచేసి చెప్పేది ఏంటంటే మంచిగా చదువుకోండి క్రీడలు రాణించండి విద్యను మీరు ప్రభుత్వం ఇచ్చే అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి మీరు క్రమశిక్షణతో ఉండండి క్రమశిక్షణతో పెరగండి మీ మీ కెరీర్తో పాటు మీ పేరెంట్స్ కూడా ఒక గొప్ప పేరు తీసుకురాండి దాంతోపాటు ఈ ప్రాంతానికి ఒక పేరు రావాలి మన సమాజానికి కూడా మీరు మంచి భవిష్యత్తులో మీరు మంచి పిల్లలుగా బాలలు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఈరోజు ఆటను మన జూనియర్ కాలేజీ ప్రాంగణంలో ప్రారంభిస్తూ ఉన్నాము